బాబా నీకు స్టోర్ బియ్యం కావాలా, లేకపోతే నేను చెప్పింది నేను చెప్తున్నా చూడు ఏమేం కావాలన్నా వాటి పేర్లు చెప్తాడు. అవి కొర్రలు కానీ, కొర్రలు, అండు కొర్రలు, సామలు, ఒరిగలు, ఇట్లా ఉంటాయి చాలా పేర్లు. అట్లాంటివన్నీ కావాలన్నా కేవలం ఎవరు తినని స్టోర్ బియ్యం, పురుగులు కూడా తినమన్నమాట. పురుగులు కూడా తినని ఆ స్టోర్ బియ్యం కావాలన్నా తింటారా? అవి కావాలి నెల నెల మళ్ళీ అవి ఒకసారి స్టోర్ బియ్యం ఒక సంవత్సరంలో ఒకసారి ఇచ్చే సరిపోద్ది. అది కూడా ఒకసారి ఇచ్చి మళ్ళీ నెల నెల రావాల్సిన అవసరం లేదుగా. అవి ఏమైనా కుళ్ళిపోయేట ఇంట్లో కూరగాయలు అంటే ఈరోజు తెచ్చి 4 రోజులు కుళ్ళిపోతాయి అంతే కదా. స్టోర్ బియ్యం పురుగులు కూడా తినటండి. అట్లాంటి బియ్యం తీసుకొచ్చి నెల నెల ఇస్తున్నారు. ముసలోళ్ళు ముతుకోళ్ళు పోయి ఆడే తెచ్చుకుంటారు. అవి కూడా బీదోళ్ళు బిక్కోళ్ళు ఆ పని చేసుకుని ఈ స్టోర్ బియ్యం తెచ్చుకోవాలి. అందుకని నాసిరకమైన బియ్యం వద్దు, అందరూ తినే రోగాలు రావు కదా. అవి కొర్రలు కానీ ఒరిగలు, సామలు, అండుకొర్రలు, ఇట్లాంటివన్నీ రోగాలు రావు కదా. ఇట్లాంటివి ఏమేమి కావాలి చెప్పు, వాటి మీ కోరిక ఏందో చెప్పు. ఆ విధంగా మేము ఈసారి మేము ప్రధానమంత్రి అయితే మేము ఈ వ్యవస్థలన్నీ మార్చాం.
కర్నూలు సోన బియ్యము, కర్నూలు సోన బియ్యము, దాంట్లోకి నెయ్యి, దాంట్లోకి కూరాకు బ్యాళ్ళు, శనగ బ్యాళ్ళు, కంది బ్యాళ్ళు అన్ని ఇచ్చే ముసలోళ్ళు బతుకుతారు తిని కూర్చొని.
ఇంకా ఈ కాకుండా ఇవి సోనా మసూరి కానీ, కర్నూలు సోనా, తర్వాత బిర్యానీ, ఇది ఏమంటారు ఈ బిర్యానీ బియ్యం, వాటిని ఏమంటారు?
అవి కానీ అన్నీ బిర్యానీ బియ్యం.
బిర్యానీ బియ్యాన్ని, బిర్యానీ బియ్యం ఏమంటారు వాటిని?
ఏం పని నాకు వచ్చే కూడా
బిర్యానీ బియ్యం అంటే బియ్యమే.
సర్లే, ఆ మనకు మన జంపు బియ్యం అనుకోలే.
జంపు బియ్యం.
ఇట్లా మొత్తం 5 స్టార్ హోటల్ ఆహారం కానీ ఇట్లాంటివన్నీ సప్లై ఇచ్చి అదే అందుబాటులో ఇట్లాంటి కోరికలన్నీ చెప్పు.
చెప్పిండే ఇప్పుడు
ఇంకా ఏంటంటే ఇప్పుడు మీకే కాకుండా అందరికీ ప్రతి ఒక్కరికి.
మళ్ళీ వాళ్ళకి చీరలు మంచి మంచి, వాళ్ళకు ఉయ్యాల ముసలి వాళ్ళకు ఇట్ట ఊపడానికి ఆమెను ఊపితే కూడా ఊపు ఇలా గుట్ట ముసలి వాళ్ళకు ఉయ్యాల ఊపనొక మనిషి.
అదే ఉయ్యాల జంపాల.
వాళ్ళ పోయే అయ్యి బొంగులు ఎదురు బొంగులు కూడా అవసరమే.
చచ్చిపోయిన నాటికి మళ్ళా బొంగులు కావద్దు, ఓటుకు డబ్బులు ఇవ్వమని వాళ్ళకు.
ఇచ్చేది కాదు. రేపు ప్రధానమంత్రి అయితే మేమేం అదే ప్రధానమంత్రి కుర్చీలో కూర్చొని ఏమేం చేయాలో చెప్తే అవన్నీ మేము అక్కడ చేస్తాం అన్నమాట.
ఇప్పుడు చెప్పినవన్నీ రాసి పెట్టుకో.
రాసుకొని ఇంకా తర్వాత ఇంకా పనులు ఎట్లా ఎన్ని గంటలు పని చేపించి సరిపోద్ది ముసలోళ్ళతో?
ముసలి పని
పని ఏం పని? బారకట్ట, యారకట్ట ఇట్లాంటివి కూడా పనే. ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉండడం కూడా పనే మాకు.
సరేలే
అట్లా ఆనందంగా ఉండే పనులు చేయరా?
చేస్తాను.
చేస్తాం.
పొద్దున్న వచ్చి ఏడుస్తుండే పని చేయప
బంగారం ఈడ కూర్చొని
వద్దు నాయన, ఏసేదొద్దు.
ఏడ్చేది కాకుండా ఆనందంగా ఉండే బారకట్ట కానీ
బారకట్టలాను అట్ట.
మావి తెరకు రోజు 10 రూపాయలు ఇవ్వను ముసలి.
10 రూపాయలని ఎంతరాని కానీ బారకట్ట కానీ ఊరకట్ట కానీ ఏదో కానీ అట్లాంటి పనులు మేము చేపిస్తాం అనమాట.
ఆటలు
ముసలిళ్ళ కంటే అట్లాంటి పనులు అంటే మిమ్మల్ని చూసి ఆ పిల్లలు నేర్చుకునేటట్టు, అబ్బా మేము పెద్దగా అయిన తర్వాత అంటే ముసలోళ్ళు లెక్క ఉండాలి, ముసలోళ్ళు ఎంత ఆనందంగా ఉండరు, మేము కూడా అట్లా ఆనందంగా ఉండాలి అనేటట్టు మీరేం చేయాలి ఆ విధంగా?
సావకుండా ఆర్డర్ ఈ ముసలి వాళ్ళకు, అప్పుడు వీళ్ళందరూ మిగులుతారు.
అది చావకుండా ఆర్డర్ ఇస్తాంలే కానీ అంటే మీకు బియ్యం అయిపోయిన తర్వాత అది ఆర్డర్ ఇస్తాం. అప్పుడు బియ్యం మళ్ళీ పండడం ఆగిపోయింది అనుకో, అప్పుడు ఆర్డర్ ఇస్తాం. అప్పటి వరకు ముసలోళ్ళకు చావు లేదు. ముసలోళ్ళకు
ఎందుకు చావరు, ఎల్నో రేపు లేక చస్తావు.
నేను ముసలోళ్ళకు అని చెప్పింది అంటే నువ్వు ముసలి అంటే మళ్ళీ నువ్వు పోతే ఇంకొక ముసలాం రాదు నీ ప్లేస్లోకి. అట్ట ముసలోళ్ళు అంటే అట్ట.
ఆ ముసలి దానికి కూడా అట్నే చెయ్యి.
మళ్ళీ ఆమె ప్లేస్లో ఇంకోటి వచ్చి అంటే ఇంకొక ఆమె రాకూడదు. ఇంకొక ఆమె ముస్లిం రాకుండా ఆ ముస్లిం స్థానంలోకి ఇంకొక, ఇప్పుడు ప్రధానమంత్రి సీటు ఖాళీ ఎప్పుడైంది? ప్రధానమంత్రి
ఏది వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తుంది.
ఆ కుర్చీలోంచి పోతే ఇంకో ప్రధానమంత్రి వస్తాడు. ప్రధానమంత్రి ఆ కుర్చీలో కూర్చుంటే
మాకు ముసలాళ్ళకు బారకట్ట ఆడుకోమని డబ్బులు ఇప్పించారంట.
అన్ని అన్ని ఆడుకుంటే ప్రతిదీ
కర్నూలు సోన బియ్యం అంట, దాంట్లోకి నెయ్యి అంట, ఇవన్నీ ఇప్పించారంట.
అన్ని
ఇంకా మాకేం మాట వింటామా మేము ముసలాళ్ళు?
అన్నీ ఇంకా ప్రతిదీ అంటే మనిషికి కావాల్సినవి. ఇప్పుడు కొండ ఈత పండ్లు, తర్వాత నడ్డి ఈత పండ్లు, తర్వాత ఏమండి
అలా నేడు బండి మిషన్కి యాడికి వచ్చాను పెడతారు మాకు.
ఆవు ముసలి వాళ్ళకి అన్ని పెడితే
అదే అన్ని అన్ని వచ్చాయి.
అన్ని పెడితే నీకు ఓటేస్తాం మంచోళ్ళు.
నాకు ఓటేయాలి. ఒక్కదానికి పెడితే నీ పిరికడ పెడితే నీ దేశం అంతా పెట్టాలంటే నేను ప్రధానమంత్రి కావాలి.
వద్దులే, మాకు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి పెట్టాను పనులు.
కూర్చొని నీకు ఎందుకు? నువ్వు ఓటేయి గెలిపి అప్పుడు ఇచ్చాం. నేను ఇప్పుడు నేను ఎందుకు ఇచ్చా?
నేను అప్పుడు ఏడ గెలిచి, నువ్వు గెలిచినప్పుడు మేము చచ్చిమి.
ఇప్పుడు నేను ఇప్పుడు చూడు, ఇప్పుడు నేనేందంటే నేరేడు పైన తొక్క తిని లోపల ఉండే గింజ కూడా ఇయ్యను. ఎందుకంటే నువ్వు నాకు ఓటేచ్చే అప్పుడు అన్ని ఇచ్చాం. అర్థం?
అవును మేపు.
అదే ఆవు అన్నారు కదా, మేము వచ్చే ఆవును పోయి పట్టుకొని పోయి మేపేది ఉండదు. ఆవును పట్టుకొని మేపేది ఉండదు. మొత్తం ప్రతి ఊర్లో రాజధాని, ఆవులకు ఒక రాజధాని, గొర్రెలకు ఒక రాజధాని, ముసలిళ్ళకు ఒక రాజధాని, చదువుకునే వాళ్ళకు ఒక రాజధాని.
ముసలి వాళ్ళకి ఒక రాజధాని.
తర్వాత పక్కన నడచకూడదండి. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రాజధాని ఉంటుంది అనమాట.
అయితే మన పుట్టి ఆకలి మన ఆవులు పోయి ఆ
ఇక్కడ మనం గమనించవచ్చు,
ఏడిది ఏం మేపాలి?
లోటమ్మ
ఇక్కడ కాంక్రీట్ వేసి ఇక్కడ గడ్డి లేకపోయా.
రోడ్లు లేదు, కొండలు లేదు, అడవులు లేదు,
ఇంకొక ఆమె మిద్దె కట్టా,
ఆ లోటమ్మడి మేము
పొలాలు లేదు, మోటార్లు లేవు.
అదే చెప్పేది. ఆమె రోడ్డు వేస్తే రోడ్డు మీద గడ్డి లేకపోయా.
ఎక్కడ కొట్టినా కానీ ఇష్టారాజ్యంగా నిప్పులు పెట్టడం వలన
ఇప్పుడంటే మేపుతాం. రేపు
రేపు నీళ్ళు ఆగుతారు గట్టు పోయి
పైపులు అయితేనేమి ఇతరత్ర ఏవైనా కానీ
ఇంకొక ఆయన వచ్చి ఫ్యాక్టరీ అయినా, చంద్రబాబు నాయుడు వచ్చి ఫ్యాక్టరీ అయినా, ఇంకొక ఆయన వచ్చి ప్లాస్టిక్.
నీళ్ళు ఆగుతారు గట్టమ్మడి పోసుకొని
కాలిపోవడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు మేపుతీవి, ఇంకొక 20
గడ్డి ఆడాలి.
ఇది ఒక్క నిమిషం చూడకపోయింటే ఇది కూడా ఈ పైపు కూడా కాలిపోయి
ఏళ్ళ తర్వాత అసలు భూమి ఉండదు.
ప్రధానమంత్రి పదవికి నిలబడుతున్నారు కాబట్టి
ఉండేది. దీన్ని మట్టితో ఆర్పడం వలన అట్లా కొంచెం
ఓటు వేయవలసిందిగా.
ఆగింది.
ఓటేయండి ఇంకోటి చెప్పిన.